దేశవ్యాప్త సమ్మె నేపథ్యంలో బుధవారం ఉదయం గోదావరిఖని మెయిన్ చౌరస్తా వద్ద మానవహారం చేపట్టారు. సింగరేణి కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా పెద్ద పెట్టిన నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వ రంగ సంస్థలను నిర్వీర్యం చేసి కార్మికులను కట్టుబానిసలుగా మార్చేందుకు కేంద్ర ప్రభుత్వం కుట్ర పన్నుతుందని ఆరోపించారు. దుర్మార్గ విధానాలకు కేంద్ర ప్రభుత్వం తక్షణమే స్వస్తి పలకాలని డిమాండ్ చేశారు. లేని యెడల ఉద్యమాలతో ధీటైన సమాధానం చెబుతామని హెచ్చరించారు.
కార్మికుల ఐక్యత.
Down Narendra Modi.
కార్మికుల ఐక్యత. Modi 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 hub hub socialism, down down capitalism. Hub పోరాడితే పోయేదేమి లేదు. 4 కోట్లకు వ్యతిరేకంగా, 4 కోట్లకు వ్యతిరేకంగా, 4 కోట్లకు వ్యతిరేకంగా, ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఐక్య పోరాటాలు, ఐక్య పోరాటాలు, 4 కోట్లకు వ్యతిరేకంగా.
వర్గం 100 సంవత్సరాల పైగా పోరాడి సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాలని బీజేపీ నాయకత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం పార్లమెంటులో బలం ఉందని 44 చట్టాలు రద్దు చేసి 4 కోడ్లు తీసుకొచ్చి భవిష్యత్తులో కార్మికులకి ఎలాంటి హక్కులు లేనటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. కాబట్టి ఇవాళ భారతదేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు, బిఎంఎస్ మినహా అన్ని కార్మిక సంఘాలు, ఫెడరేషన్లు, అసోసియేషన్లు అందరం కలిసి ఇవాళ సమ్మె చేస్తూ ఉన్నాం. ఈ సమ్మెలో సింగరేణి కార్మికులు కొత్తగూడెం, ఎల్లందు, మణుగూరు, భూపాలపల్లి, గోదావరిఖని, శ్రీరాంపూర్, మందమర్రి, బెల్లంపల్లిలో స్వచ్ఛందంగా కార్మికులు పాల్గొని సమ్మెని పూర్తిగా జయప్రదం చేయడం జరిగింది. ఈ జయప్రదం చేసిన సింగరేణి కార్మిక వర్గానికి మా జేఏసీ తరఫున ఏఐటీసీగా విప్లవ ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ ఒక్కరోజు సమ్మె కాదు, భవిష్యత్తులో అవసరమైతే నిరవధిక సమ్మెలు చేసైనా సరే రైతు సంఘాలు ఎట్లయితే నరేంద్ర మోడీ మెడలు వంచి క్షమార్పణ చెప్పించుకొని తమ చట్టాలను కాపాడుకున్నారో అదే పద్ధతుల్లో కార్మిక వర్గం కూడా ఉండాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అయితే ఇప్పటికే కొన్ని రాష్ట్రాలలో నరేంద్ర మోడీ తీసుకొచ్చిన 4 కోడులను అమలు చేస్తూ ఉన్నారు, జీవోలు తీస్తూ ఉన్నారు. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ సమ్మెకి మద్దతు అని చెప్తూనే 282 జీవో తీసుకొచ్చి 10 గంటల పనిదినాన్ని ప్రవేశపెడతా ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు కార్మికుల పక్షాన నిలబడి అదానీ అంబానీల పక్షాన నిలబడటం కాదు, కార్మిక వర్గం రైతాంగం పక్షాన నిలబడాలని మేము జేఏసీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సమ్మెలో భాగంగా సింగరేణి కార్మిక వర్గం అంతా కూడా 11 ఏరియాల్లో ఉన్నటువంటి కార్మిక సోదరి సోదరీమణులందరూ కూడా సమ్మెలో పాల్గొని విజయవంతం చేసినటువంటి సందర్భంగా జేఏసీ తరఫున, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తరఫున వాళ్లకు జేజేలు అభినందనలు తెలియజేస్తూ ఇదే స్ఫూర్తిని, ఇదే ఐక్యతను ప్రదర్శించి రాబోయే రోజుల్లో అయితేంది ఏదైతే కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలను మనం తిప్పికొట్టే విధంగా మన ఐక్యతను ప్రదర్శిస్తూ ఈరోజు మనం నిరసనను ఏ విధంగా తెలియజేశామో అదే విధమైనటువంటి నిరసన అయితేంది ఐక్య కార్యాచరణ ఇచ్చినటువంటి పిలుపు మేరకు రాబోయే రోజుల్లో కూడా ఇట్లాంటి పిలుపులను మనం విజయవంతం చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది. లేనట్లయితే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి లేబర్ కోడ్లు 4 ఏదైతే ఉన్నాయో అవి ఈ దేశంలో ఉన్నటువంటి సంపదను దోసుకుపోవడానికైతేంది, లేదా ఈ దేశంలో ఉన్నటువంటి పబ్లిక్ సెక్టార్లను నిర్వీర్యం చేయాలనేటువంటి ఉద్దేశం అయితేంది, లేదా విదేశీ పెట్టుబడులకు ఆహ్వానించేటువంటి క్రమంలో అయితేంది, వాళ్లకు అనుకూలమైనటువంటి చట్టాలు చేస్తూ వాళ్ళకు రెడ్ కార్పెట్ పలుకుతూ పర్మనెంట్ సంఘాలు లేనటువంటి, సమ్మెలు లేనటువంటి, సంస్థలే లేనటువంటి అనుకూలమైనటువంటి చట్టాలను చేసి కట్టబెట్టాలనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వ విధానాలను ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకే ఈరోజు మనం చేసినటువంటి సమ్మె విజయవంతమైనటువంటి దీన్ని స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో ఈ చట్టాలను ఏదైతే 4 లేబర్ కోడ్లను రద్దు చేయనట్లయితే, ప్రైవేటీకరణను రద్దు చేయనట్లయితే, ఈ సింగరేణికి మన గనులను మనకే కేటాయించనట్లయితే, ఈ యొక్క పని గంటల విధానాన్ని పెంచేటువంటి విధానం మళ్ళీ బానిస విధానాన్ని తీసుకురావాలనేటువంటి ఆలోచనకు చెక్కు పెట్టనట్లయితే, అలాగే మన వేతనాలు అయితేంది, భత్యాలు అయితేంది, అన్నిటి విషయంలో కానీ లేదా కొత్తగా వచ్చేటువంటి ఎంప్లాయ్మెంట్ కోసం అయితేంది, నిరుద్యోగ యువత కోసం అయితేంది, పెన్షన్ లాంటి సదుపాయాలు గతంలో ఉన్నటువంటి పెన్షన్లు రద్దు చేసినటువంటి అయితే పునరుద్ధరించుకోవడం కోసం అయితేంది, ఇలాంటి అనేక సమస్యలపైన పోరాడాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకే ఈరోజు కార్మికుల్ని రక్షించుకోవడానికి ఎవరికి వారుగా నీ యొక్క ఉద్యోగ భద్రత కోసం, నీ సంస్థ కాపాడుకోవడం కోసం మనం చేసేటువంటి సమ్మెగా భావించాల్సిన తప్ప వేరే విధంగా కాదు అనేటువంటి. ఇందులో ప్రత్యేకంగా ఆర్థిక ప్రయోజనం కనిపించకపోవచ్చు, కానీ నీకున్నటువంటి ఆర్థిక ప్రయోజనాలనే తీసివేసేటువంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి ఈ యొక్క సమ్మెను విజయవంతం చేసినటువంటి కార్మిక వర్గానికి మరొకసారి విప్లవ వందనాలు, ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నది.